ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. మన దైనందిన జీవితంలో ప్రతి నిత్యం దేవునికి పూజ చేస్తూ ఉంటాం. అలాగే మనం ఎప్పుడూ దేవుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఉంటాం. అయితే మీ పూజా మందిరంలో మీకు ఇష్టమైన దేవుళ్ళు ఎంతోమంది ఉండొచ్చు. మీకు ఇష్టమైన దేవునికి మీరు పూజ చేయొచ్చు, ఎలాంటి తప్పిదమో లేదు. కానీ మీ పూజా మందిరంలో ఖచ్చితముగా ఉండవలసింది ఓ భగవద్గీత, ఓ రామాయణం, మహాభారతం. ఇవి మీ పూజా మందిరంలో మీరు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఈ యొక్క గ్రంథాలను పెట్టి మీరు పూజ చేసే దేవునికి కూడా ఆ యొక్క భగవద్గీతకు మీరు పూజ చేస్తే వెల కట్టలేని ఫలితాలు మన కుటుంబంలో ఉంటాయి. అలాగే మన మనసు ప్రశాంతంగా లేనప్పుడు, అలాగే మనం ఎప్పుడైతే ఏదైనా పుణ్యకార్యాలు, ఏదైనా గొప్ప పనులు చేయాలి అని అనుకుంటామో ఆ టైంలో మీరు పొద్దున్నే స్నానం ఆచరించి పూజ చేసిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టబడిన ఏ గ్రంథమైనా సరే, ఓ రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ ఏదైనా సరే, ఒకవేళ మీరు ఏదైనా క్రిస్టియన్స్ అయ్యుంటే, మీరు ఒకవేళ మీరు ఏదైనా జీసస్ని పూజిస్తూ ఉంటే మీరు కూడా మీ పూజా మందిరంలో ఓ బైబిల్ పెట్టి పూజ చేయడంలో తప్పు లేదు. అలాగే ముస్లిం సోదరులైతే ఓ ఖురాన్ పెట్టి పూజ చేయడంలో తప్పు లేదు. మనం చదువుకునేది వేరే, పూజా మందిరంలో పెట్టేది వేరే అని అనుకోనక్కర్లేదు. మీరు చదివేదే పూజా మందిరంలో పెట్టచ్చు, పూజా మందిరంలో ఉన్న రామాయణమే తీసి మనం చదవచ్చు. కానీ మన పూజా మందిరంలో మనకి ఏమైతే, ఏ దేవుణ్ణైతే మనం కొలవబడతామో, ఏ దేవుడైతే మనమన్న నమ్మతామో, మనము నమ్మతామో, ఆ యొక్క గ్రంథం, ఆ యొక్క మత గ్రంథం మన పూజా మందిరంలో ఉండడం చాలా శ్రేయస్కరం. ఆ ఇంటికి చాలా సుభిక్షంగా ఉంటుంది. మీ పూజా మందిరంలో మీరు పూజింపబడ్డ దేవుడి యొక్క మత గ్రంథం అక్కడ పెట్టి పూజ చేస్తే మీకు ఉన్న ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ మీరు వెలకట్టలేనిది.
మీరు చదువుతున్న ఒక భగవద్గీత మీ పూజా మందిరంలో పెట్టుకొని మీరు దేవుడికి పూజ చేస్తున్నప్పుడు ఆ భగవద్గీతకు కూడా ఒక పువ్వు పెట్టడంలో మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే వెల కట్టలేని ఫలితాలు కూడా మన కుటుంబానికి ఉంటాయి. కనుక మన పూజా మందిరంలో 100% ఖచ్చితంగా ఉండవలసింది ఓ రామాయణం, ఓ మహాభారతం, ఓ భగవద్గీత. ఈ యొక్క మత గ్రంథాన్ని మన పూజా మందిరంలో పెట్టి మనం పూజిస్తే మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా సుభిక్షంగా ఉంటారు. అంటే అక్కడ ఉన్న ఆ యొక్క మత గ్రంథంలో చెప్పబడిన కొన్ని ప్రవచనాలు అన్నిటికీ మనం పూజ చేసినట్టే. కేవలం మనం పటాలు, అక్కడ ఉన్న దేవుళ్ళు మన గురువు గారికే కాకుండా ప్రత్యేకంగా పెట్టబడిన ఓ రామాయణం, మహాభారతం, భగవద్గీత ఇవి మూడు కలిపి పెట్టుకున్నా కూడా పర్వాలేదు. కనుక మన పూజా మందిరంలో ఖచ్చితంగా ఉండవలసింది ఓ మహా అద్భుతమైన మన పూర్వీకులు చెప్పబడిన మన శాస్త్ర పరిమాణాన్ని మొత్తం చూసి ఏ యొక్క దేవుడు మీకు ఇష్టమవుతారో, అనగా రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఇక ఏ దేవుళ్ళైనా పర్వాలేదు, ఖచ్చితముగా మన పూజా మందిరంలో ఉండవలసింది మీరు పాటించే రామాయణమైనా కావచ్చు, మహాభారతమైనా కావచ్చు, భగవద్గీత అయినా కావచ్చు. ఈ మూడిట్లో ఏ ఒక్కటి పెట్టి మన పూజా మందిరంలో పూజ చేసినా మనకు ప్రశాంతంగా ఉంటుంది, మన ఇల్లు చాలా పాజిటివ్గా ఉంటుంది. కనుక మన పూజా మందిరంలో తప్పనిసరిగా ఇవి పెట్టి పూజించి మీ ఇల్లంతా సుభిక్షంగా ఉండేలాగా మీరు పూజ చేయండి. కృష్ణ.